ఎవరి నవీన్ యాదవ్? అజారుద్దీన్ అంజన్ కుమార్ యాదవ్ కంటే తోపా? Telangana లో ఎన్నికల హడావిడి మొదలయ్యింది. ఓవైపు స్థానిక సంస్థలు, మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలతో పొలిటికల్ హీట్ పెరిగింది. ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక షెడ్యూలు వెలువడింది. దీంతో రాజకీయ పార్టీలన్నీ అలర్ట్ అయ్యాయి. ఇప్పటికే BRS అభ్యర్థిని ప్రకటించి ప్రచారాన్ని కూడా ప్రారంభించింది. ఈ విషయంలో అధికార కాంగ్రెస్ కాస్త వెనుకబడిందనే చెప్పాలి. అభ్యర్థి ఎంపికలో తర్జన భర్జన పడిన కాంగ్రెస్ ఎట్టకేలకు నవీన్ యాదవ్ను జూబ్లీహిల్స్ బరిలో అభ్యర్థిని ప్రకటించింది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో నవీన్ యాదవ్ను అభ్యర్థిగా నిర్ణయించినట్లు A I C C general secretary K C Venugopal ఓ ప్రకటన విడుదల చేశారు. దీంతో మాజీ ఎంపీలు అజారుద్దీన్, అంజన్ కుమార్ యాదవ్, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ను కాదని టికెట్ ఇచ్చారు. దీంతో ఎవరీ నవీన్ యాదవ్ అనే చర్చ ప్రజల్లో జరుగుతోంది. ఆయన గురించి ఇక్కడ తెలుసుకుందాం. నవీన్ యాదవ్ ఓ సాధారణ కుటుంబంలో పుట్టి పెరిగి స్వయం కృషితో ఎదిగారు. తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ సోషల్ వర్కర్. తండ్రి బాటలు నడుస్తూ రియల్ ఎస్టేట్ రంగంలో అడుగుపెట్టిన నవీన్ యాదవ్ అంచెలంచెలుగా ఎదిగి Telangana లోని ప్రముఖ రియల్టర్ల సరసన చేరారు. ఇలా రియల్ ఎస్టేట్ రంగంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నవీన్ యాదవ్ రాజకీయాల్లో అడుగుపెట్టారు. హైదరాబాద్కు చెందిన రాజకీయ పార్టీ ఏఐఎంఐఎం ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. నవీన్ యాదవ్ రాజకీయ ప్రస్థానం. నవీన్ యాదవ్ మజ్లిస్ పార్టీలో రెండు వేల తొమ్మిదిలో చేరి వివిధ హోదాల్లో పనిచేశారు. ఇలా రియల్ ఎస్టేట్లో మాదిరిగానే రాజకీయాల్లోనూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఇలా మజ్లిస్ పార్టీ పెద్దల కళ్ళల్లో పడ్డారు. దీంతో Telangana రాష్ట్ర ఏర్పాటు తర్వాత జరిగిన మొదటి అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ పరిధిలోని జూబ్లీహిల్స్ నుండి నవీన్ను బరిలోకి దింపింది. ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత ఎంఐఎంలో నవీన్ హవా తగ్గింది. దీంతో రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో అతనికి మరో అవకాశం ఇవ్వలేదు. అయినా వెనక్కి తగ్గలేదు. ఎంఐఎంకు రాజీనామా చేసి మరీ ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఏ పార్టీ మద్దతు లేకుండానే ఏకంగా పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు ఓట్లు సాధించారు. ఈ ఎన్నికల్లోనూ మాగంటి గోపీనాథ్ విజయం సాధించారు. ఇక రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ స్వతంత్ర అభ్యర్థిగానే పోటీకి సిద్ధమయ్యారు నవీన్ యాదవ్. నామినేషన్ కూడా వేశారు. కానీ కాంగ్రెస్ అభ్యర్థి మహమ్మద్ అజారుద్దీన్ అభ్యర్థన మేరకు నామినేషన్ వెనక్కి తీసుకుని కాంగ్రెస్లో చేరారు. అప్పటి నుంచి కాంగ్రెస్ నాయకుడిగా జూబ్లీహిల్స్ ప్రజలకు సేవలందిస్తున్నారు. హేమా హేమీలను కాదని నవీన్ యాదవ్కు టికెట్. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో Telangana వ్యాప్తంగా కాంగ్రెస్ హవా కొనసాగింది. కానీ హైదరాబాద్లో మాత్రం ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఇలా జూబ్లీహిల్స్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థి అజారుద్దీన్ BRS చేతిలో ఓటమి పాలయ్యారు. మాగంటి గోపీనాథ్ హ్యాట్రిక్ విజయం సాధించారు. కానీ అనారోగ్య సమస్యలతో ఆయన ఇటీవల మరణించడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోటీకి కాంగ్రెస్ హేమాహేమీలు ఆసక్తి చూపించారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన మాజీ ఎంపీ అజారుద్దీన్ మరోసారి టికెట్ ఆశించారు. మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కూడా తనకు అవకాశం ఇవ్వాలని కోరారు. అలాగే హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, మరో నాయకుడు సిఎన్ రెడ్డి పేర్లు కూడా వినిపించాయి. పోటీ ఎక్కువగా ఉండటంతో C M Revanth Reddy, T P C C chief Mahesh Kumar గౌడ్తో సుదీర్ఘ చర్చల అనంతరం Naveen Yadav పేరును కాంగ్రెస్ అధిష్టానం ఖరారు చేసింది. మాగంటి కుటుంబానికే BRS అవకాశం. భారత రాష్ట్ర సమితి ఇప్పటికే జూబ్లీహిల్స్ అభ్యర్థిగా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీతకు అవకాశం ఇచ్చింది. మాగంటి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలవడం, ఆ కుటుంబానికి నియోజకవర్గ ప్రజలతో మంచి సత్సంబంధాలు ఉండటం బీఆర్ఎస్కు కలిసొస్తుంది. అలాగే మాగంటి మరణంలో ప్రజల్లో సానుభూతి ఉంది. ఇది కూడా తమ గెలుపుకు సహాయపడుతుందని BRS భావిస్తోంది. Jubilee Hills B R S sitting seat కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కాపాడుకోవాలని చూస్తోంది. అందుకోసమే ముందుగానే ఉప ఎన్నికలపై ప్రత్యేక దృష్టి పెట్టారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. పలుమార్లు ఆ నియోజకవర్గంలో పర్యటించి నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకున్నారు. అందరూ మాగంటి కుటుంబం వైపే మొగ్గు చూపుతుండటంతో సునీతను అభ్యర్థిగా ప్రకటించారు.